Hello friends, welcome back to latest job recruitment YouTube channel. Friends, మనకి వాల్కిన్ ఇంటర్వ్యూకి సంబంధించి అంటే మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మెడికల్ సైన్స్ రిమ్స్ adilabad కి సంబంధించి మనకి నోటిఫికేషన్ వచ్చేసి విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి
డేట్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. 11th March 2025కి సంబంధించి మనకి నోటిఫికేషన్ వచ్చేసి విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ వాల్కిన్ ఇంటర్వ్యూకి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. Rajiv Gandhi Institute of Medical Science RIMS Adilabad invite applications for the post of professor, associate ప్రొఫెసర్కి సంబంధించి, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్స్కి సంబంధించి, సూపర్ స్పెషాలిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించి, tutors, senior resident and CMO and CAS in various డిపార్ట్మెంట్కి సంబంధించి అండ్ ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిక్స్కి సంబంధించి మనకి ఉద్యోగాలు వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇక్కడైతే చూసుకుందాం ఫ్రెండ్స్. వాల్కిన్ ఇంటర్వ్యూకి సంబంధించి with original certificates and two sets xerox కాపీస్కి సంబంధించి సో మీరైతే తీసుకువెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో adilabad కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించిన ఇక్కడైతే లింక్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. adilabad.telangana.gov.in వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే అఫీషియల్గా అయితే సో అక్కడైతే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంకో వెబ్సైట్ వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి rimsadilabad.org అనే వెబ్సైట్కి వెళ్ళేసి సో మీరు అక్కడైతే పూర్తి సమాచారం అనేది అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు, walk-in interview will conducted director ఆఫీసర్కి సంబంధించినటువంటి రిమ్స్ adilabad. సో మనకి ఇక్కడ డేట్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. 18th మార్చ్కి సంబంధించినటువంటి 2025కి సంబంధించినటువంటి మనకి ట్యూస్డే రోజు అయితే వచ్చేసి వాకింగ్ ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి డేట్ వచ్చేసి మనకి 18th మార్చ్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. ఫ్రమ్ 10:30 నుంచి 4 PM వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. Please contact our landline number, అదేవిధంగా సెల్ నెంబర్కి సంబంధించినటువంటి మీరైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ RIMS Adilabad super speciality hospital department wise వేకెన్సీస్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకి కార్డియాలజీకి సంబంధించినటువంటి 4 వేకెన్సీస్, యూరాలజీకి సంబంధించినటువంటి ఒక వేకెన్సీ, న్యూరో సర్జరీకి సంబంధించినటువంటి ఒక వేకెన్సీ, పీడియాట్రిక్ సర్జరీకి సంబంధించినటువంటి ఒకటి, అదేవిధంగా రేడియోలాజీకి సంబంధించినటువంటి రెండు, అనెస్థీసియాలజీకి సంబంధించినటువంటి తొమ్మిది. సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా కార్డియో థొరాసిక్ వాస్కులర్ సర్జరీకి సంబంధించినటువంటి రెండు, నెఫ్రాలజీకి సంబంధించినటువంటి రెండు, న్యూరాలజీకి సంబంధించినటువంటి రెండు, గ్యాస్ట్రోఎంటరాలజీకి సంబంధించినటువంటి రెండు పోస్టులు వచ్చాయి. అదేవిధంగా మెడికల్ ఆన్కాలజీకి సంబంధించినటువంటి రెండు, అదేవిధంగా సిఎస్కి సంబంధించినటువంటి రెండు, CMO with MBBS TGMC క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి మూడు వచ్చేసి ఇక్కడైతే మీరైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చేసి వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు సంబంధించినటువంటి గౌరవ వేతనంగా ఇక్కడైతే మనకి సాలరీ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు friends. Remuneration will be paid as follows అనేసి అయితే ఇక్కడైతే మనకి చూసుకోవచ్చు friends. So name of the post వచ్చేసి ప్రొఫెసర్కి సంబంధించినటువంటి 1,90,000 నుంచి అయితే మనకి రెమ్యునేషన్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా అసోసియేట్ ప్రొఫెసర్కి సంబంధించినటువంటి 1,50,000 వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించినటువంటి 1,25,000 రూపాయలు వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సిఎస్ఎస్ ఆర్ఎంఓకి సంబంధించినటువంటి 52,000 వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సిఎంఓకి సంబంధించినటువంటి 52, అదేవిధంగా ట్యూటర్కి సంబంధించినటువంటి 55,000 వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి సీనియర్ రెసిడెంట్కి సంబంధించినటువంటి ₹92,575 వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మనకి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు సంబంధించినటువంటి ఈ విధంగా వచ్చేసి శాలరీ అనేసి అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అప్లికేషన్కి సంబంధించినటువంటి ఫామ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. మనకి రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కి సంబంధించినటువంటి, సో రిమ్స్కి సంబంధించినటువంటి మనకి అప్లికేషన్ ఫామ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీరు ఆఫ్లైన్లో అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకి నేమ్ ఆఫ్ the post వచ్చేసి మీరు ఏ పోస్ట్కి అప్లై చేసుకుంటున్నారో ఆ పోస్ట్కి సంబంధించినటువంటి ఇక్కడ మెన్షన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు ఫోటో అనేది అతికించాల్సి అయితే ఉంటుంది. లేటెస్ట్ ఫోటో అనేసి అతికించాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సంబంధించినటువంటి పూర్తి పీడిఎఫ్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వచ్చేసి నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో పూర్తిగా క్షుణ్ణంగా చదివిన తర్వాతనే సో జాగ్రత్తగా వచ్చేసి అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అంటే సో మనకి డేట్ వచ్చేసి 18th మార్చ్కి సంబంధించినటువంటి సో walk-in interview అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. 2 సెట్స్ జిరాక్స్ కాపీస్ అనేసి అయితే తీసుకువెళ్ళాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా సో నెక్స్ట్ మనకి సర్టిఫికేట్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. ఎస్ఎస్సి సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్టడీ బోనఫైడ్ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి 4th to 10th వరకు వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి MBBS డిగ్రీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్. నెక్స్ట్ అదేవిధంగా ఎండి కానీ, ఎంఎస్ కానీ, డిఎన్బి కానీ, సో ఎంసీహెచ్ సూపర్ స్పెషలిస్ట్ డిగ్రీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వచ్చేసి మీరైతే క్యారీ చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా MBBS రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా కాపీ ఆఫ్ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి, సో టీచింగ్ అపాయింట్మెంట్కి సంబంధించినటువంటి బీసీబీఆర్ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి, ఎంఈటీ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి బీసీడబ్ల్యూకి సంబంధించినటువంటి సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా copies of publication with proof of ఫిక్సేషన్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి recent passport size colour photos 4 వచ్చేసి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. మీరు 4 ఫొటోస్ వచ్చేసి క్యారీ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా photo ID proof issued by govt అథారిటీస్కి సంబంధించినటువంటి సో మీరు పాస్పోర్ట్ కానీ, ఓటర్ ఐడి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేసి తీసుకువెళ్ళాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా పాన్ కార్డ్కి సంబంధించినటువంటి నెక్స్ట్ వచ్చేసి ఆధార్ కార్డ్ అనేసి అయితే ఈ విధంగా మీ యొక్క డాక్యుమెంట్స్ అనేసి తీసుకువెళ్ళాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఫర్దర్గా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే, సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి, సో సైట్కి సంబంధించి, సో అక్కడ చూసుకునే ప్రయత్నం అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో adilabad.telangana.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు అక్కడ పూర్తి సమాచారం అయితే తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇంకో వెబ్సైట్ వచ్చేసి rimsadilabad.org అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి, సో మీరైతే అక్కడ పూర్తి సమాచారం అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే, సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి, సో వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే, సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you, thanks for watching.